రైతులందరికీ రెండు లక్షల మాఫీ, రైతులందరికీ రెండు లక్షల మాఫీ. సాగు చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా, సాగు చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా. ధాన్యం బోనస్ రైతుల ఖాతాలో వెంటనే, ధాన్యం బోనస్ రైతుల ఖాతాలో వెంటనే. అర్హులైన పేదలందరూ రేషన్ కార్డులు, ఇల్లు, ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, ఆసరా పెన్షన్లు. అర్హులైన మహిళలందరూ మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు, మహిళలందరికీ రెండు వేల ఐదు వందలు, మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు. సరిపడిన ఆర్టీసీ బస్సులు, ఆర్టీసీ బస్సులు, ఆర్టీసీ బస్సులు, కౌలు రైతుల గుర్తింపు కార్డులు, కౌలు రైతుల గుర్తింపు కార్డులు. కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయల తులం బంగారం, కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయల తులం బంగారం, లక్ష రూపాయలు తులం బంగారం. కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు తులం బంగారం, కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు తులం బంగారం. నిరుద్యోగుల నిరుద్యోగ నిరుద్యోగ భృతి, నిరుద్యోగుల నిరుద్యోగ భృతి. సిపిఎం సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్. ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారెంటీలు వెంటనే. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే. ధాన్యం బోనస్ రైతుల ఖాతాలో వేయాలి వెంటనే, ధాన్యం బోనస్ రైతుల ఖాతాలో వెంటనే, ధాన్యం బోనస్ రైతుల ఖాతాలో వెంటనే. రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ. సాగు చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా. రేషన్ కార్డులు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఆసరా పింఛన్లు, ఆసరా పింఛన్లు. కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు తులం బంగారం, కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు తులం బంగారం. సరిపడిన ఆర్టీసీ బస్సులు, ఆర్టీసీ బస్సులు, ఆర్టీసీ బస్సులు. కౌలు రైతుల గుర్తింపు కార్డులు, కౌలు రైతుల గుర్తింపు కార్డులు. సాగర్ జలాలు సాగు భూములు వార వారాబందీ లేకుండా ఇవ్వాలి, సాగర్ జలాలు వారాబందీ లేకుండా ఇవ్వాలి, సాగునీరు వారాబందీ లేకుండా ఇవ్వాలి. జిందాబాద్, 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 జిందాబాద్. కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం అండి వైఖరి. ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే, ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే, ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే, ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే. రావాలి తహసీల్దార్ గారు, రావాలి తహసీల్దార్ గారు. ఉన్నారా సారు? వీడియో చేస్తున్నామా? ఒక ఫోటో కూడా సైకిల్ పిల్లలకి మళ్ళా.